సో రాష్ట్రంలో ఉద్యోగులకు పెన్షనర్లకు ముఖ్య గమనిక అనమాట. ఎందుకంటే సో ఏదైతే మేనిఫెస్టోలో ప్రభుత్వాలు ఉద్యోగులకు సంబంధించిన విషయాలు అయితే కరెక్ట్గా పెట్టి అమలు చేయాలని కోరుతున్నారు కదా, ఆయనకు ఒక మంచి ఒక అవకాశం అయితే వచ్చిందనమాట. ఎందుకంటే త్వరలో ఇక్కడ మూడు పార్టీలు కలిపి, ప్రతిపక్ష పార్టీలు కలిపి మేనిఫెస్టో అయితే విడుదల చేయబోతున్నాయి. ఆ మేనిఫెస్టోకు సో ప్రజల నుంచే వారైతే అక్కడ అభిప్రాయాలు అయితే తెలపమని కోరుతూ ఉన్నారన్నమాట. సో త్వరలోనే ప్రజా మేనిఫెస్టో అయితే రాబోతుంది. ఇందులో ప్రతి ఒక్కరికి ఏ ఏ విధంగా మంచి చేయాలనేది మీరే చెప్పండి అని చెప్పేసి వీరైతే అడుగుతున్నారు. ఈ నేపథ్యంలో ఏపీలో ఉన్న ఉద్యోగ పెన్షనర్లు కూడా వారికి ఎటువంటి బెనిఫిట్స్ అయితే ఉండాలి ఏంటి అనేది సో వారు కూడా మేనిఫెస్టోకి అయితే పంపించవచ్చు అనమాట. వీరు ప్రత్యేకంగా మొబైల్ నెంబర్ని అయితే విడుదల చేయడం అయితే జరిగింది. ఈ మొబైల్ నెంబర్కి వాట్సాప్ ద్వారా వారు ఏవైతే కావాలనుకుంటున్నారో అవన్నీ కూడా పంపించవచ్చు. వాట్సాప్ నెంబర్ కూడా ఇవ్వడం జరిగింది. ఇక మీరు చూసుకుంటే eight three four one four double one eight zero three nine three అనమాట. సో మీరు చూసుకున్నట్లయితే eight three four double one three zero three nine three ఈ నెంబర్కి వాట్సాప్ పంపించినట్లయితే మీరు ఎటువంటి కావాలనుకున్నారో బెనిఫిట్స్ అనేవి వీరు మేనిఫెస్టోలో పొందుపరుస్తామని చెప్తున్నారన్నమాట. సో ఇది మనకు లేటెస్ట్ అప్డేట్ ఉద్యోగ పెన్షనర్లకు సంబంధించి. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.